Welcome to Politikos media. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా DSC ఫలితాల్లో భాగంగా మెరిట్ సాధించిన SC, ఎస్టీ, బీసీ విద్యార్థులను ఓపెన్ కేటగిరీలోనే పరిగణించాలని కోరుతూ విశాఖ జిల్లా కలెక్టర్ ఎదుట విద్యార్థులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎందుకు ఓపెన్ కేటగిరీలోనే ప్రకటించాలని మీరు కోరుతున్నారు?
ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతి అండి. రిజర్వేషన్స్ ఎందుకు అంటే ప్రభుత్వం దేనికైనా నిర్ణయించిన కనిష్ట మార్కుల కంటే తక్కువ వచ్చిన వాళ్ళని ఆయా శాతం ప్రకారం ఉద్యోగాలు కానీ వృద్ధి కానీ ఇవ్వాలి. ఇది ఫండమెంటల్ రూలు, ఇది ప్రెసిడెన్షియల్ రూలు. దీనికి అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం 2003లో ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో కూడా స్పష్టంగా చెప్పింది ఏమని, ఉద్యోగ విద్యా నియామకాల్లో మెరిట్ సాధించినటువంటి SC ఎస్టీలని రిజర్వేషన్ కేటగిరీగా చూపించకూడదు, వాళ్ళని ఓపెన్గానే చూపించాలని చెప్పింది. ఇవాళ ఇచ్చిన DSC మెగా DSC GO ఈ ఈ ఈ నియామకాల్లో 77వ నెంబర్ జీవో ప్రకారమే మేము రిజర్వేషన్ అమలు జరుపుతామని నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ ప్రకారం ఇవాళ అమలు జరగట్లేదు అనేది మా వాదన. ఎందుకు అమలు జరగట్లేదు అనేది ప్రాక్టికల్గా మాకు కనిపించింది. ఇది రహస్యంగా దాచారు, మెరిట్ లిస్ట్ పెట్టలేదు, సీనియారిటీ లిస్ట్ పెట్టలేదు, సెలక్షన్ లిస్ట్ పెట్టలేదు, ఆర్డర్ ఆఫ్ మెరిట్ పెట్టలేదు. పెట్టకపోతే ఎవడెక్కడున్నాడో, నాకంటే తక్కువ వచ్చిన వాడికి మార్కులు పొందాడో లేదో ఇది తెలియకుండా ఎవరికాళ్ళు ఇళ్లలో ఉన్నారు. చీకటి కోణంలో కాల్ లెటర్లు పంపుతున్నారు. మా వాళ్ళు కాల్ లెటర్స్ రావాల్సిందని చెప్పి పరిశోధించి వెతుక్కుని ఎందుకు రాలేదని చెప్పి ఆరా తీస్తే తెలిసినటువంటి విషయం ఏంటంటే మా వాళ్ళ నుంచే మాకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. మా పిల్లాడు ఒక ఎస్సీఏ అనుకుందాం, మరి రెల్లి పిల్లాడు, ఆయన 24వ ర్యాంక్ సాధించాడండి. 24వ ర్యాంక్ సాధిస్తే ఈ జిల్లాలో 58 పోస్టులు ఉన్నాయి ఆ కేటగిరీకి సంబంధించి. ఆయన ఓపెన్లో వెళ్ళిపోవాలి కదా. 58 ర్యాంక్ అంటే కింద ఉన్నవాడు ఇంకొక రెల్లి అబ్బాయి రిజర్వేషన్ రావాలి. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఈ 24వ ర్యాంక్ని తీసుకొచ్చి ఇక్కడ రిజర్వేషన్లో పెట్టారు. ఇక్కడ యాక్చువల్గా రిజర్వేషన్ పొందాల్సినటువంటి ఎస్సీఏ పిల్లాడికి ఉద్యోగం లేకుండా పోయింది. అలాగే ఎస్సీబి, అలాగే ఈ అబ్బాయి ఎస్సీసి 24వ ర్యాంక్ ఉన్నవాడు అక్కడ సెలెక్ట్ అయ్యాడు. అన్న అక్కడ ఉంచకుండా ఎస్సీసీలో తీసుకొచ్చారు. ఎస్సీసీలో ఉన్నవన్నీ 7, ఏడిట్లో ఈయన ఏడోవాడు. అతను ఇక్కడికి వచ్చేసరికి ఏమవుద్ది, ఇతను ఎనిమిదో వాడు అయిపోతాడు. యాక్చువల్గా ఇతను ఏడోవాడు, ఇతను ఉద్యోగం రావాలి. అలాగే ఈడబ్ల్యూఎస్, బీసీసీఏ, బీసీబీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ఉదయం కేవలం మీకు సంబంధించి మీకు పంపించినటువంటి సమాచారాన్ని అందుకొని వచ్చిన వాళ్ళు సుమారు 30 మంది ఇక్కడ చేరారు. ఈ జిల్లా మొత్తం మీద 200 మంది, రాష్ట్రం మొత్తం మీద ఒక 700, 600 నుంచి 700 మంది ఉంటారనేది మా అంచనా. ఇప్పుడు మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అడిగేది, ఈ ఉత్తరం ద్వారా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసింది ఏంటంటే, జీవో 77 ప్రకారం మెరిట్ సాధించినటువంటి SC, ST, బీసీ, ఈడబ్ల్యూఎస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మెరిట్లోనే ఉంచాలి, వాళ్ళని రిజర్వేషన్ కేటగిరీలోకి తేవద్దు. ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీలో అర్హత సాధించినటువంటి SC, ST, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారో వాళ్ళని వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం ఆయా కులాల సబ్ కోటాలు, కోటాలు, ఉపకులాల ప్రాతిపదిక మీద ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే మెరిట్ లిస్టు ప్రకటించాలి. బహిరంగంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అర్హులయ్యారు అనేది నోటిఫికేషన్ ఇవ్వాలి. ఈ ఇవ్వటం ద్వారా ఎక్కడా అన్యాయం జరుగుతుంది. కానీ ఇవాళ చీకటి కాల్ లెటర్లు వెళ్తూ ఉన్నాయి. అది ఆపమని, మాకు రావాల్సినటువంటి ఆయా శాతం పోస్టులు SC, ST, BC, EWS, SCA, SCB, SCC, BCA, BCB, BCC, BCD, BCE, EWS వీళ్ళందరికీ కూడా వారికి రావాల్సిన కోటా ప్రకారం రోస్టర్ని సక్రమంగా అమలు చేయమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి సార్, ఏంటి మీ ప్రధాన డిమాండ్?
లేదు సార్, ఇప్పుడు డిఎస్సి ఏవైతే కాల్ లెటర్స్ పిలిచారో చాలామందికి ఓపెన్గా మెరిట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎంత శాతం మార్క్స్ వస్తే మాకు ఉద్యోగం వస్తుందని ధీమాగా ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు కాల్ లెటర్స్ రాలేదు. ఎందుకు కాల్ లెటర్ రాలేదని చెప్పేసి డిఎస్సి జరుగుతున్నట్టు కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్తే ఆల్రెడీ కాల్ లెటర్స్ పంపించడం జరిగింది. మెరిట్ ఉన్న వాళ్ళు కాల్ లెటర్లు పంపించాం అంటున్నారు. సో ఓకే, ఎలా పంపించారు అని మా ఆరాధీసినట్లయితే ఈ మెరిట్లో ఎస్సీ కానీ SC ఎస్టీ కానీ బీసీ కానీ వాళ్ళు మెరిట్లో వచ్చినట్లయితే ఆ మెరిట్లో వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో ఇవ్వాలి కదా, అలా కాకుండా వాళ్ళని రిజర్వేషన్ కేటగిరీలో కలుపుతున్నారు. అలా కలపడం వల్ల ఎవరైతే అండర్ చివరిలో ఉంటారో వాళ్ళు నష్టపోతున్నారు. అలాంటి బాధితులు వీళ్ళంతా కూడా. సో ఎవరి కేటగిరీకి సంబంధించిన ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలి. ఓపెన్లో అందరికీ ఛాన్స్ ఉంది. రిజర్వేషన్ లేని వాళ్ళు ఎవరున్నారు? అందరికీ రిజర్వేషన్ ఇస్తున్నాయి.
ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని చెప్పేసి ఈడబ్ల్యూఎస్ కింద కూడా రిజర్వేషన్ పొందుతున్నారు. అందరూ రిజర్వేషన్ పొందుతున్నప్పుడు ఇంకా ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్లో చేయాలి, రిజర్వేషన్ కేటగిరీ సంబంధించి రిజర్వేషన్లు ఇవ్వాలి. అదే మా డిమాండ్, తప్ప ఇంకేం లేదు.
మీరు చెప్పండి, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, మీరు ఏ విధంగా ఇప్పుడు నష్టపోతున్నారు?
నేను SC3 కేటగిరీకి చెందినవానండి. గోకా అనిల్ కుమార్ నా పేరు. నేను మెరిట్ లిస్ట్ ప్రకారంగా నాకు వచ్చే స్థానము 7వ స్థానం అండి. లెక్క పెట్టుకుంటే టోటల్గా నెంబర్ కౌంట్ చేసుకుని నేను 7వ స్థానంలో ఉన్నాను.
జిల్లా వైజా?
జిల్లా వైజ్ మాకున్న పోస్టులు 7 అని చెప్పారు. ఆ విధంగా అయినా సరే నేను అర్హుడిని. కానీ అక్కడ ఏం చేశారంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి మా కేటగిరీకి చెందిన వ్యక్తిని 24వ ర్యాంక్ ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మా జనరల్ కోటాలో, అంటే మాకు క్యాస్ట్ రిజర్వేషన్ కోటా ఏదైతే ఉందో అందులో ఫిల్ చేయడం ద్వారా నేను నా చివరి స్థానానికి అనేది వచ్చానండి. అలా వచ్చిన తర్వాత కూడా మనకి ఏంటంటే sports man, ex service man, special category అని చెప్పారండి. వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్లు వాళ్ళు ఉన్నారో వాళ్ళని వాళ్ళ వాళ్ళ సంబంధిత రిజర్వేషన్ కేటగిరీలో ఫిల్ చేయడం జరిగింది. అలా జరగడం వలన 7వ స్థానంలో ఉన్న వ్యక్తిని నేను కూడా 8వ స్థానానికి వెళ్ళిపోయి నా యొక్క ఉద్యోగాన్ని కోల్పోయానండి. దీనికి ఇప్పుడు మీరు ఏం చెప్తారనేది నాకు న్యాయం కావాలి.
ఏమన్నారు అధికారులను కలిసారా, ఏం చెప్పారు?
మేము ఆల్రెడీ ఇక్కడ కలెక్టర్ ఆఫీసులోకి వెళ్ళి అర్జీ పెట్టుకున్నాం సార్. మీ హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదు, ఆల్రెడీ లెటర్లు వస్తాయి, కాల్ లెటర్లు వస్తాయని చెప్తున్నారు తప్ప అంతకు మించి ఇంకేం లేదు. మరి ఆఫీసుల చుట్టూ తిరిగినా సరే ఇక్కడ మాకు ఏదైతే వెరిఫికేషన్ చేయమని ఇచ్చారో వాళ్ళకే చేస్తున్నాం తప్ప మిగతా వాళ్ళ సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. నేను ఒక్కనే కాదు సార్, ఇలా అర్హులయ్యి ఇదే కాల్ లెటర్లు రాకుండా చాలామంది ఉన్నారు. దానికి మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, ఏంటి మీ సమస్య?
నా ర్యాంక్ 146 ర్యాంక్ సార్. నా పేరు ఈ లోవరాజ్ అండి. ఎస్ఏపిలో 2025 డిఎస్సిలో నేను అప్లై చేస్తున్నాను. ఈ ఎగ్జామ్ రాస్తే 146 ర్యాంక్ వచ్చింది, 72 మార్క్స్ వచ్చాయి. మా కేటగిరీలో SC 1లో 2 పోస్టులు ఉన్నాయి సార్. కేటగిరీలో ఓపెన్లో 39 పోస్టులు ఉన్నాయి సార్. ఈ 39లో నా కేటగిరీ అతనికి 38th rank వచ్చింది సార్. 38th rank వస్తే నా కేటగిరీలో నేను కేటగిరీలో రెండో పోస్ట్కి నేను ఎలిజిబిలిటీ ఉన్నాను సార్. కానీ నా కేటగిరీలో ఉన్నటువంటి ఓపెన్ ఉన్నటువంటి క్యాండిడేట్ని తీసుకొచ్చి మా కేటగిరీలో ఉన్నటువంటి లోకల్ ఓపెన్ అనే 2 ఉన్నాయి సార్, 2 విభాగాలుగా ఉన్నాయి సార్. ఆ ఓపెన్లో ఉన్నటువంటి కేటగిరీలో ఓపెన్లో ఉన్నటువంటి పోస్ట్ని భర్తీ చేశారు సార్. అని భర్తీ చేయడం వల్ల నేను థర్డ్ ప్లేస్కి వెళ్ళవలసి వచ్చింది సార్. నా జాబ్ కోల్పోవాల్సి వచ్చింది సార్. ఇది ప్రభుత్వం వారు గుర్తించి మమ్మల్ని, అంటే మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా 1% రిజర్వేషన్ సార్ SC 1లోని. ఆ SC 1లో 1% రిజర్వేషన్ కూడా ఈ రోజు కోల్పోతున్నాం సార్. ఈ 77 జీవో వల్ల. ఈ 77 జీవోని సవరించి ముందుగా లోకల్ వాళ్ళని తీసుకొని తర్వాత నాన్ లోకల్ రిజర్వేషన్ 20% ఇస్తే మాకు తప్పనిసరిగా మా రిజర్వేషన్లో మాకు పోస్ట్ మీద తప్పనిసరిగా మేము వస్తాయి సార్. మాకు గవర్నమెంట్ దీన్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
చాలా కాలంగా
7 సంవత్సరాల నుంచి ఇదే పోస్ట్ కోసం 7 సంవత్సరాల నుంచి భార్య పిల్లలకి దూరంగా ఉండి చదువుతున్నాం సార్. అయినప్పటికీ అందరూ కూడా మేము మెరిట్ లిస్ట్ రాగానే చూడగానే మా కేటగిరీలో నేను సెకండ్ ప్లేస్ ఉన్నాను, 2 పోస్టులు ఉన్నాయి, నేను ఎలిజిబిలిటీ అని అందరూ కూడా ఫ్యామిలీ అందరూ కూడా మేము సక్సెస్గా చేసుకుంటుంటే కాల్ లెటర్స్ రాపోయేసరికి ఏంటి ఎందుకు రాలేదని ఆరా తీస్తే వెరిఫికేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత అలా కాదండి 77 జీవో వచ్చింది, జీవో ఇలా చెప్తుందని చెప్పేసి మమ్మల్ని పోస్ట్ రానివ్వకుండా కోల్పోయేలాగా చేసింది సార్. ఈ 77 అంటే 77 జీవో చెయ్యండి కాదనట్లేదు, దాన్ని సవరిస్తే దానికి ఛాన్స్ ఉంది. ముందు లోకల్గా తీసుకొని తర్వాత ఓపెన్ కేటగిరీని ఫిల్ చేస్తే జనరల్ ఓపెన్ పోస్టులు కంప్లీట్ అయిన తర్వాత రిజర్వేషన్ పోస్టులు కంప్లీట్ అవుతాయి కాబట్టి అప్పుడు మా రిజర్వేషన్ వాళ్ళకి అన్యాయం జరగదు సార్. ఇది మేము కోరుకునేది ఏంటంటే ఓపెన్ పోస్టులు ఓపెన్ పోస్టులోనే ఫిల్ చేయాలి, రిజర్వేషన్ పోస్టులు రిజర్వేషన్ పోస్టులోనే ఫిల్ చేయాలి.
మీరు ఎక్కడి నుంచి ప్రిపేర్ అయ్యారు, ఏంటి మీ ఏ కేటగిరీలో ఉన్నారు సార్?
సార్ నాది పాడేరు ఏజెన్సీ, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థిని సార్. నాది డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చి 494 సార్. మా కేటగిరీలో ర్యాంకు 30 సార్. నాకు వచ్చిన మార్క్స్ 76.56 సార్. అంటే మా కేటగిరీలో కేటాయించిన పోస్టులు మొత్తం 37 సార్. 37, ఆ 37లో దాదాపు 8 మంది ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అవుతారు సార్. 224 ర్యాంక్ బిలో ఉన్న వాళ్ళందరూ. అయితే వాళ్ళని తీసుకొచ్చి మా కేటగిరీలో ఫిల్ చేయడం వల్ల మేము నష్టపోతున్నాం సార్. దాదాపు 9 మంది పురుషులు, స్త్రీలకైతే ఎంతవరకు కటప్ వెళ్ళాలో అంతవరకు వెళ్ళేది sir. As per merit list దాని ప్రకారం ఎంతవరకు కటప్ వెళ్ళాలో అంతవరకు వెళ్ళింది. కానీ పురుషులకు మాత్రం దాదాపు 9 మంది అభ్యర్థులు నష్టపోతున్నాం సార్. అంటే ఓపెన్లో వెళ్ళవలసే వాళ్ళని మా కేటగిరీలో తీసుకొచ్చి పెట్టడం వల్ల సార్. అంటే ఈ 6% రిజర్వేషన్ కూడా కరెక్ట్గా మాకు న్యాయం జరిగేటట్టు చేసేటట్టు లేదు సార్. 6% అది చాలా తక్కువ అయినా కూడా అందులో కూడా న్యాయం లేదు సార్ మాకు
మరి మీరు ఏం కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
సార్. అంటే ఓపెన్ కేటగిరీలో ఫిల్ చేయవలసిన వాళ్ళని ఓపెన్లోనే ఫిల్ చేసి కేటగిరీలో ఎవరైతే మెరిట్లో ఉన్నారో వాళ్ళని న్యాయం చేకూర్చాలని కోరి ప్రార్థిస్తున్నాం సార్ ప్రభుత్వం.
చెప్పండి, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ కేటగిరీలో?
నేను విశాఖ అభ్యర్థిని సార్. నాది స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్. నాది 241వ ర్యాంక్ వచ్చింది. నేను ఒక ఈడబ్ల్యూఎస్ అభ్యర్థిని. మాకు విశాఖపట్నంలో 13 పోస్టులు కేటాయించారు సార్. 13 పోస్టుల్లోని ఓపెన్కి వెళ్ళే వాళ్ళు 5గురు ఉన్నారు సార్. ఈ 5గురిని కూడా 13 పోస్టుల్లో ఇద్దరిని వెనక్కి తీసుకొచ్చి 13 పోస్టులు ఇద్దరిని ఫిల్ చేయడం వల్ల ఆ ఇద్దరు పోస్టులు నాకు లోటు అవుతుంది సార్. దీనివల్ల మాకు కాల్ లెటర్ రాలేదని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు వరకు కాల్ లెటర్ వస్తుంది, కాల్ లెటర్ వస్తుంది అని చాలా వరకు వెయిట్ చేసాం. వాళ్ళ హెల్ప్ లైన్ కాల్ చేస్తామంటే వస్తుంది, ఇంకా వస్తుంది అని చెప్తున్నారు. ఇకపోతే నార్మల్గా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందని డియూ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారు. మేము ఎవరికి ఆందోళన చెందాలో ఎలాగ ఆందోళన చెందుకుంటూ ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే పట్టించుకోలేదు. ఈ రోజు కలెక్టర్ గారికి అభ్యర్థన పెడదామని ఇక్కడికి వచ్చాం సార్. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఎలాగ బీసీ, ఎస్టీ, SC కోటాల్లో కేటాయించిన పోస్టుల్ని ఓపెన్ కేటగిరీలో ఉన్న అభ్యర్థుల చేత తీసుకొచ్చి ఫిల్ చేయడం వల్ల మా పోస్టులు మాకు రాకుండా మేము నష్టపోతున్నాం సార్. ఇలా అయితే మాకు కేటాయించిన పోస్టులు ఇంకెందుకు సార్ కేటాయించడం? మాకు మామూలుగానే పోస్టులు కేటాయించారు కదా సార్. ఈ పోస్టులు కేటాయించిన వ్యక్తుల్ని మా చేత ఫిల్ చేయించడం అనేసి వెర్టికల్ రిజర్వేషన్ అనేది, వెర్టికల్ రిజర్వేషన్ ఎలా ఉంటుందంటే ఈ వెర్టికల్ రిజర్వేషన్లోనే ఒక ఎస్సీకి సంబంధించిన వ్యక్తి ఓపెన్లోకి వెళ్ళిపోయాడంటే ఓపెన్కి ఆ ఓపెన్ పోస్టులు ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత కూడా ఇక 10% పోస్టులు ఉన్నాయంటే 10% పోస్టుల్ని ఈ SC రిజర్వేషన్ సంబంధించిన వ్యక్తుల చేత ఫుల్ఫిల్ చేయాలి. కానీ ఇది ఒక హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఎస్సీలో ఎంతమంది అయితే 10 మంది ఉన్నారని 10 మందినే ఫిల్ చేస్తున్నారు. ఓపెన్ వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ SC రిజర్వేషన్లోనే ఫిల్ చేస్తున్నారు. అలాంటప్పుడు మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఉన్న అభ్యర్థన ఏముంది సార్? SC రిజర్వేషన్ నుంచి ఓపెన్కి వెళ్తున్నారు. ఓపెన్కి వెళ్ళి ఓపెన్ కట్టుకున్నప్పుడు వాళ్ళ మెరిట్ ప్రకారంగా కొట్టుకుంటున్నారు. కొట్టుకున్నప్పుడు వాళ్ళని అక్కడ ఫిల్ చేయాలి. తర్వాత అభ్యర్థుల్ని SC రిజర్వేషన్లో ఉన్న అభ్యర్థులు SC రిజర్వేషన్ ప్రకారం ఫిల్ చేయాలి. అలా ఫిల్ చేయకుండా ఒక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ అయినా, బీసీ క్యాండిడేట్ అయినా, ఎస్టీ క్యాండిడేట్ అయినా, SC క్యాండిడేట్ అయినా సరే వాళ్ళని తీసుకొచ్చి ఇందులో ఫిల్ చేయడం వల్ల మా బార్డర్లో ఉన్న వ్యక్తులవి ఈ పోస్టులు లాస్ అయిపోతున్నాం సార్. దీనివల్ల అలాగే స్పోర్ట్స్ పర్సన్స్ని, ఎక్స్ సర్వీస్ మెన్స్ని వీళ్ళందరినీ హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం ఫిల్ చేయాలి. వాళ్ళని కూడా తీసుకొచ్చి జనరల్ కోటాలో ఫిల్ చేయడం వల్ల ఆ పోస్టులు కూడా మేము కోల్పోతున్నాం సార్. దీనివల్ల మాకు కాల్ లెటర్ రాలేదని మేము అనుకుంటున్నాం. ఈ కాల్ లెటర్ విషయం గురించి చాలా మంది చాలా డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి ఎంతమంది అభ్యర్థులు పెట్టినా సరే మాకు ఎటువంటి స్పందన లేదు. ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఎక్కడైనా సరే స్పందన జరుగుతుందని కోరుతున్నాం సార్. అలా మీడియా మిత్రుల ద్వారా అయినా సరే గవర్నమెంట్ వారికి ఈ అభ్యర్థన జరిగి వెంటనే మాకు కాల్ లెటర్లు ఇప్పించి మాకు కూడా వెరిఫికేషన్ జరపాలని కోరుకుంటున్నాం సార్.
మెగా DSC పేరిట ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఫలితాల్లో ఇప్పటికే ధ్రువపత్రాల పరిశీలన కూడా ముగిసింది. సో ఇక్కడ వెళ్ళిన వారంతా కూడా ఇంకా కాల్ లెటర్లు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వీరు ఓపెన్ కేటగిరీలో ఎవరైతే SC, ST, BC, OBC, minority వీళ్ళంతా ఉన్నారో వీళ్ళంతా కూడా వచ్చిన ర్యాంకులు ఆ ఓపెన్ కేటగిరీలో ఫిల్ చేస్తే తమకు రిజర్వేషన్ వర్తిస్తుందని వీరంతా కూడా చెప్తున్నారు. ఎందుకంటే తద్వారా ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయిన అభ్యర్థిని తిరిగి వారి కోటాల్లో కనుక తిరిగి పెట్టినట్లయితే తమ రిజర్వేషన్ కోల్పోయిన పరిస్థితి ఉందని ఇప్పటికైనా ఆ జీవో 77ను సవరణ చేసి తమకు న్యాయం చేయాలంటూ విద్యార్థులంతా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.